ఈరోజు ఎటో వెళ్లిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. ప్రాణాపాయ స్థితిలో హాస్పిటల్లో కొట్టుమిట్టాడుతున్న సీతాకాంతు, గల్లంతైన రామలక్ష్మి శవం, ఆందోళనలో ఉన్న శ్రీలత, వల్లి, సందీప్లు. అసలేం జరిగిందో తెలుసుకోవాలంటే మనం ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. శ్రీలత ఇంటికి వచ్చిన లాయర్తో సందీప్ మాట్లాడుతూ ఉంటాడు. మా ఆస్తి మాకు వచ్చేసినట్లే కదా అని అడుగుతూ ఉంటే లాయర్ అయితే ఇలా చెప్తూ ఉంటాడు. అప్పుడే ఎలా వస్తుంది, ఇంకా చాలా పనుంది. రామలక్ష్మి సీతాకాంతులు చనిపోయారు అని నిరూపించాలి, డెత్ సర్టిఫికెట్ తీసుకోవాలి, తర్వాత ఇంకా చాలా ప్రాసెస్ ఉంటుంది అని చెప్తూ ఉంటాడు. అంతలో సీతాకాంత్ ఫ్రెండ్ అయిన సిఐ కిరణ్ వాళ్ళ ఇంటికి వస్తాడు. ఇక అక్కడ లాయర్ని చూసి, ఓహో లాయర్తో మాట్లాడుతున్నారంటే ఏదో గూడు పుటాని చేస్తున్నట్టున్నారే, అయినా సీతాకాంత్ రామలక్ష్మిల ఫోన్లు కలవటం లేదేంటి, వాళ్ళు కనిపించకపోతే మిమ్మల్ని అరెస్ట్ చేయాల్సి ఉంటుంది, ఎందుకంటే వాళ్ళకి ఏదైనా జరిగితే దానికి కారణం మీదే అని రామలక్ష్మి మాకు కంప్లైంట్ ఇచ్చింది అని వాళ్ళ గురించి మమ్మల్ని అడుగుతున్నారేంటి సిఐ గారు, వాళ్ళు రెండు రోజులు సంతోషంగా గడిపోస్తామని వెళ్లారు, ఎక్కడికి వెళ్లారో కూడా మాకు తెలియదు అని వాళ్ళు చెప్తూ ఉంటారు. వాళ్ళకి ఏదైనా హానిగాన తలపెట్టి ఉంటే మీరు తప్పించుకోలేరు అని సిఐ చెప్తూ ఉంటే, ఇక శ్రీలత అయితే వాళ్ళకి యాక్సిడెంట్ అయితే మేమేం చేస్తాం దానికి అని నోరు జారేస్తుంది. ఏంటి యాక్సిడెంటా, యాక్సిడెంట్ అయిందని నీకెలా తెలుసు అని సిఐ అడగడంతో, ఆహా అయి ఉంటుందేమో అని చెప్తున్నాను అని శ్రీలత అంటూ ఉంటుంది. అంతలో సిఐకి ఫోన్ వస్తుంది. ఫోన్లో మాట్లాడిన తర్వాత శ్రీలతని, వల్లిని, సందీప్ని నాతో రండి అని సిఐ తీసుకెళ్తాడు. సిఐ వాళ్ళని నేరుగా హాస్పిటల్కి తీసుకెళ్తాడు. అక్కడికి వెళ్ళగానే వల్లి అయితే భయపడిపోతూ, అత్తయ్య గారు రామలక్ష్మక్కయ్య బావగారి శవాలు గాని దొరికాయా ఏంటి, శవాలు దొరికాయంటే మనం ఇరుక్కుంటాం అత్తయ్య గారు అని చెప్తూ ఉంటుంది. సిఐని రామలక్ష్మి కలిసి మాట్లాడిన మాటలను సిఐ గుర్తు చేసుకుంటాడు. మా అత్తయ్య వాళ్ళు మారినట్టు నటిస్తూ మమ్మల్ని చంపాలని ప్రయత్నం చేస్తున్నారు, ఒకసారి కూడా అలాగే నటించి మమ్మల్ని చంపబోతే తప్పించుకున్నాం సిఐ గారు, ఈసారి ఎలాగైనా వాళ్ళు మమ్మల్ని చంపాలని చూస్తున్నారు, మీరే కాపాడండి అని చెప్తూ ఉంటుంది కదా. అది గుర్తు చేసుకుని సిఐ శ్రీలతను అడుగుతూ ఉంటాడు. ఆస్తి కోసం మీరే మారినట్టు నటించి వాళ్ళిద్దరి మీద హత్యా ప్రయత్నం చేశారు కదా అని అడుగుతూ ఉంటే శ్రీలత అయితే, లేదు సిఐ గారు మేము నిజంగా మారిపోయాము, వాళ్ళని మేము చంపలేదు అని చెప్తూ ఉంటారు. అంతలో డాక్టర్ బయటికి వచ్చి సీతాకాంత్ పరిస్థితి క్రిటికల్ గానే ఉంది, కానీ మీరు వెళ్ళి చూడండి అని చెప్తాడు. బెడ్ మీద ట్రీట్మెంట్ తీసుకుంటున్న సీతాకాంత్ని చూసి ఒక్కసారిగా శ్రీలత, వల్లి, సందీపులైతే ఆశ్చర్యపోయి భయపడిపోతారు. ఏంటి వీడింకా బతికే ఉన్నాడా, శవాలు కూడా దొరకకుండా మాయం చేస్తామని చెప్పాడా రాజీవ్ గాడు అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. సిఐ సీతాకాంత్ దగ్గరికి వెళ్లడంతో శ్రీలత, సందీప్, వల్లీలు కూడా లోపలికొస్తారు. సీతాకాంత్ ఎక్కడ బతికేస్తాడో అని వాళ్ళు భయపడుతూ ఉంటారు. కానీ కాసేపటి తర్వాత సీతాకాంత్కి మెలకువ రావడంతో సిఐ మాట్లాడుతూ ఉంటాడు. అసలు ఎలా జరిగిందో చెప్పు అని అడగడంతో సీతాకాంత్ జరిగిన విషయాన్ని సిఐకి చెప్తూ ఉంటాడు.
రామలక్ష్మి ప్రాణగండం ఉందని ఎంత చెప్పినా నేనే వినలేదు. కానీ రామలక్ష్మి నన్ను కాపాడి తను ప్రాణాలు వదిలేసింది. రామలక్ష్మి లేకుండా నేను బ్రతకలేను, నన్ను కూడా చంపేయండి డాక్టర్ అని అంటూ ఉంటాడు. తర్వాత సిఐ చెప్పురా ఏం జరిగిందో అని అడుగుతూ ఉంటే ఇక జరిగిన విషయాన్నంతా వివరంగా చెప్తూ ఉంటాడు. నేను రామలక్ష్మి కారులో హాస్పిటల్కి బయలుదేరుతూ ఉంటే దారిలో కొంతమంది దుండగులు అడ్డగించి మమ్మల్ని చంపే ప్రయత్నం చేశారు. వాళ్ళు చేసిన దాడిలో రామలక్ష్మి నా కళ్ల ముందే కన్ను మూసింది, నా చేతుల్లోనే తన ప్రాణాలు పోగొట్టుకునింది అని చెప్పి ఈ పని ఎవరు చేశారో కనుక్కో కిరణ్ అని చెప్తూ ఉంటాడు. ఇక కిరణ్ అయితే ఈ పని చేసింది ఎవరో కాదురా, మీ వాళ్లే. ఆస్తి కోసం మిమ్మల్ని నమ్మించి మారినట్టు నటించి మీ మీద ఈ దాడి చేయించారు అని చెప్పడంతో సీతాకాంత్ అయితే లేదు కిరణ్, నువ్వు పొరపడుతున్నావు, మా వాళ్ళు ఇప్పుడు మారిపోయారు, వాళ్ళెందుకు అలా చేస్తారు అని సీతాకాంత్ అంటూ ఉంటాడు. సిఐ అయితే లేదురా వాళ్లే చేశారు అని చెప్తూ ఉంటే కూడా నమ్మకుండా, లేదు కిరణ్, నీకు ఇన్వెస్టిగేషన్ చేసేది తెలియకపోతే చెప్పు, నేను పై అధికారులతో మాట్లాడతాను అని అనడంతో సరేరా నీ ఇష్టం, నీకు అన్ని ఆధారాలతో నీ ముందుంచుతాను, అప్పుడు అసలైన నేరస్తులు ఎవరో నీకే తెలుస్తుంది అని చెప్పి అంటాడు. ఇక సిఐ అయితే శ్రీలతని సందీప్ వల్లీల వైపు చూసి, మీరు నటులని తెలుసు గాని మహానటులని ఇప్పుడే తెలుస్తుంది, రామలక్ష్మి చెప్పింది నిజమే, అన్ని ఆధారాలు సేకరించిన తర్వాత చెప్తా మీ పని. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, సీతాకాంత్ క్షేమంగా ఉన్నంత వరకే మీకు ఏ ప్రాబ్లం ఉండదు. వాడికి మళ్ళీ ఏదైనా హాని చెయ్యాలని చూస్తే మాత్రం మిమ్మల్ని స్టేషన్లో వేసి జీవితాంతం స్టేషన్లోనే మగ్గిపోయేలా చేస్తానని చెప్తాడు. ఇక వల్లి అయితే శ్రీలతతో చెప్తూ ఉంటుంది, అత్తయ్య గారు ఈ సిఐ గారు మనల్ని స్టేషన్లో వేసి కుళ్ళబొడిచేదాకా నిద్రపోయేటట్టు లేదు అత్తయ్య గారు, ఎలాగిప్పుడు అని అంటూ ఉంటుంది. ఏముంది, ఆ సీతాకాంత్ ఇంకా మనల్ని నమ్ముతున్నాడు కాబట్టి మన నటనని కొనసాగిస్తూ సీతాకాంత్ మీద ప్రేమ వలకబోస్తూ నటించడమే, అలా చేస్తేనే మనకు ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది అని శ్రీలత చెప్తుంది. జరగబోయే ఎపిసోడ్లో శ్రీలత వాళ్ళ ఇంటికి పూజారి వస్తాడు. ఇక పూజారితో శ్రీలత ఇలా చెప్తూ ఉంటుంది, చనిపోయిన మా రామలక్ష్మికి రేపు పిండ ప్రదానం చెయ్యాలి, సీతాకాంత్ చేతుల మీదుగా పిండ ప్రదానం జరిపించాలనుకుంటున్నానని చెప్తూ ఉంటుంది. అంతలో సీతాకాంత్ కూడా రావడంతో, నానా సీత, రేపు రామలక్ష్మికి పిండ ప్రదానం జరిపించాలి అని సీతాకాంత్తో చెప్తూ ఉంటుంది.